దొండకాయ పచ్చడి ఫస్ట్ అయితే కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా పచ్చిమిర్చి ఒకటి వేసిన, కొన్ని వేసిన. తర్వాత ఇందులో టమాటా కూడా వేసుకోవాలి. అండ్ కొద్దిగా చింతపండు కూడా వేద్దాం. కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. మంచిగా ఉంటుంది చింతపండు వేస్తే, పుల్ల పుల్లగా బాబా.
అవునా?
చింతపండు వేసిన ఇప్పుడైతే. ఇప్పుడు మంచిగా మగ్గనివ్వాలి దీన్ని. మగ్గినాక తర్వాత టమాటా వేస్తా. మగ్గనిద్దాం కాసేపు. ఇప్పుడైతే ఉడికినాయి ఉడికినాయి కాబట్టి ఇందులో ఒక్క టమాటా పెద్దది వేసుకుంటున్నా. ఒక్క టమాటా పెద్దది వేస్తున్నా. ఒక టమాటా అయితే పెద్దది వేసిన. అండ్ పల్లీలు వేపుకోవాలి. పల్లీలు పల్లీలు కూడా వేసుకుంటే బాగుంటుంది. పల్లీలు అయినా నువ్వులైనా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే కొద్దిసేపు మగ్గనిద్దాం. సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. చింతపండు అతుక్కున్నది గంటకి. ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని మంచిగా మగ్గనివ్వాలి. మగ్గని మగ్గనిచ్చినాక మళ్ళీ చూపెడతా ఏమేమి వేసినా ఏంటని.
ఏమంటావు?
దొండకాయ పచ్చడి అయితే అవి టమాటాలు అయితే ఉడుకుతూ ఉన్నాయి చూడండి. చింతపండు, టమాటా, దొండకాయ ఇంకా ఉడకాలి. ఇంకా కాసేపు ఉడికితే మంచిగా ఉంటాయి. దొండకాయ పచ్చడి కొద్దిగా కారం వేయాలి. అవి మంచిగా మెత్తగా ఉడికినాక కారం వేయాలి. పట్టుకొని మెత్తగా ఉడికినాక కారం మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా సాల్ట్. మంచిగా అయితే ఉడికింది. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి అయితే తీసుకుందాం. వేరే ప్లేట్లోకి అందుకో వేరే ప్లేట్లోకి అయితే తీసుకుందాం. మంచిగా ఉడికింది ఇప్పుడు ఇదైతే.
ఒక చేతిని కలబెట్టడానికి వస్తలేదు. ఇది ఉడికింది కాబట్టి ఉడికింది కాబట్టి ఇప్పుడు మిక్సీకి అయితే వేసుకుందాం. ఇప్పుడు మంచిగా ఇది అయింది కదా, దీంట్లో కొద్దిగా కారం, పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కొద్దిగా కారం. పచ్చడి అన్నప్పుడు స్పైసీగా ఉంటేనే మంచిగా ఉంటుంది. కొద్దిగా కారం వేసిన, కారం వేసి కొద్దిగా ఆ కారం అనేది ఉడికేదాకా ఉంచుకోవాలి. ఫస్ట్ పల్లీలు పల్లీలు వేంపలేదు, ఇప్పుడు పల్లీలు అయితే వేంపాలి. కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని కారం ఉడికేదాకా ఉంచుకుందాం. తర్వాత ఇటు వేరే పెట్టుకొని పల్లీలు వేంపుకుందాం. ఇందులో అయితే కొద్దిగా పల్లీలు అయితే వేస్తూ ఉన్నాను. పల్లీలు ఎక్కువ ఉంటేనే బాగుంటాయి టేస్ట్. పల్లీలు అయితే వేంపిన వేసేసిన అందులో పల్లీలు కొద్దిగా అయితే వేంపుకోవాలి, పచ్చి వాసన పోయేదాకా వేంపుకోవాలి. ఇంకా ఇది కూడా మగ్గుతూ ఉంది, ఆయిల్ బయటకు వస్తూ ఉంది చూడండి. ఇది ఉడికిపోయింది, స్టవ్ అయితే ఆఫ్ చేసిన. ఇందులో పల్లీలు కూడా వేంపేసిన అనమాట. ఇప్పుడైతే మిక్సీకి అయితే వేస్తాం, మిక్సీకి అయితే వేయాలి. మంచిగా వేగినాయి ఇప్పుడు పల్లీలు. ఇంకా తర్వాత మిక్సీకి వేసి మిక్సీ పట్టడమే. ఇదైతే ఇప్పుడు ఫ్యాన్ కట్టు పెట్టుకొని చల్లార్పుకుందాం. దీనికి సరిపడంత సాల్ట్ రెండున్నర, తక్కువైతే తర్వాత వేస్తాం. పచ్చడి అయితే టమాటా, సారీ టమాటా పచ్చడి కాదు, దొండకాయ పచ్చడి అయితే మిక్సీ పట్టేసిన. ఇంకా ఇదైతే పోపు అయితే పెట్టేద్దాం. పోపు ఇటు సైడ్ పెట్టేస్తున్నా, పోపు ఇటు సైడ్ అయితే పెట్టేసిన. అలా పోపు దినుసులు అయితే వేసేసిన. కొద్దిగా పసుపు వేద్దాం, కొద్దిగా రెచ్చిట్ ఇక్కడంతా కొద్దిగా పసుపు వేసిన. ఇప్పుడు మంచిగా దాన్ని మిక్సింగ్ చేసుకొని పోపు అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే పోపు అయితే పెట్టేసిన, పోపు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు వేరే బౌల్లో తీసుకొని పెట్టుకుంటే సూపర్ వేడి వేడి అన్నంలో కొద్దిగా వేసుకొని తింటే మస్తు ఉంటుంది. ఇప్పుడైతే వేరే బౌల్లోకి అయితే తీసుకుంటే రెడీ అయిపోయింది అనమాట. మస్తు ఉన్నది పచ్చడి, కొద్దిగా టేస్ట్ చూసినా బాగున్నది. ఇంకా వేడి వేడి అన్నం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఏమి ఏమి పచ్చడికి అయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఇలా దొండకాయ పచ్చడి ఎవరెవరు చేసుకుంటారో, ఎంతమంది చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో అయితే లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. ఇంక ఈరోజు వీడియో ఇంతే. Bye bye.